వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఈ యొక్క జే వర్ధిల్లాలి.
రియల్ ఎస్టేట్ జేఏసీ, రియల్ ఎస్టేట్ జేఏసీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రియల్ ఎస్టేట్ ఏజెంట్ల ఐక్యత.
ఎల్ఆర్ఎస్ పూర్తిగా ఎల్ఆర్ఎస్ పూర్తిగా రద్దు చేయాలి.
ఎల్ఆర్ఎస్ ను రద్దు చేయాలి, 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 చేయాలి. ఎల్ఆర్ఎస్ ను రద్దు చేయాలి.
జీపీ లేఅవుట్లు,
గతంలో జీపీ లేఅవుట్లు మిగిలిపోయిన ప్లాట్లను వెంటనే గతంలో జీపీ లేఅవుట్లు చేయాలి, చేయాలి.
చేయాలి. రిజిస్ట్రేషన్ చేయాలి. జీపీ లేఅవుట్లన్నీ రిజిస్ట్రేషన్ చేయాలి.
విషయం చెప్పండి, విషయం చెప్పండి.
ఎల్ఆర్ఎస్ రద్దు చేయాలనేది ఒకటి మేము వినియోగించుకుంటున్నాము. ప్లస్ గ్రామ పంచాయతీ లేఅవుట్స్ ఏవైతే ఇప్పుడు మిగిలి ఉన్న ప్లాట్లను వెంటనే రిజిస్ట్రేషన్ చేయాలి. ఇంకొకటి మనకు పెంచే వాల్యూని ఏవైతే మార్కెట్ వాల్యూ ఉందో దాన్ని రద్దు చేసుకోవాలి. ఈ మూడు విషయాలపైన మేము ఈరోజు మీకు వినతి పత్రాన్ని
దాంతో పాటుగా జీపీ లేఅవుట్లో కూడా పర్మిషన్ ఇవ్వాలి మేడం. ఎందుకంటే అన్ని డీటీసీపీ లేఅవుట్లు చేయాలనుకుంటే చాలా కష్టం.
జనరల్ ఏ రిప్రజెంటేషన్ అయినా నేను తీసుకొని కలెక్టర్ మేడం పెడతాము. మీరు కూడా మీకు కలెక్టర్ మేడం పెడతాము.
ఇప్పుడు ఒకవేళ మీరు వెయిట్ చేస్తా అంటే.
అందరికీ శుభ మధ్యాహ్నం. మహబూబ్నగర్ జిల్లాలో నాలుగు సంఘాల అధ్యక్షులు కలిసి జాక్గా ఏర్పాటు చేసుకుని నన్ను ఈ సమావేశానికి కూడా వాళ్ళు అతిథులు అతిథిగా పిలవడం నాకు సంతోషంగా, అంటే ఈ అందరూ కలిసి ఒకగా జాక్గా ఏర్పడడం చాలా సంతోషించదగ్గ విషయం. మరియు సమైక్యంగా అన్ని సమస్యలను.
నా పేరు మొహమ్మద్ హైదర్ అలీ. ఈ యొక్క అసోసియేషన్కు కో చైర్మన్గా ఎన్నుకున్నందుకు మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ జేఏసీ ఏర్పడటానికి ముఖ్య కారణం ముందే ఈ మహబూబ్నగర్ పెద్ద పట్టణంలో నాలుగు సంఘాలుగా మనము ఉన్నాము. కానీ రియల్ ఎస్టేట్ వ్యాపారం కుదేలైపోయి అందులో పనిచేస్తున్న ఏజెంట్లందరూ చాలా ఇబ్బందులకు గురై కొంతమంది ఫీల్డ్ వదులుకొని దీని మీదనే కుటుంబాలను పోషించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు గత ప్రభుత్వం యొక్క తప్పిదాల వల్ల, వాళ్ళు చేసిన అవకతవక పనుల వల్ల రియల్ ఎస్టేట్ అనేది మొదటి స్థానంలో ఉన్నది, ఇప్పుడు లాస్ట్ స్థానానికి వచ్చింది. ఇందులో బతుకుతున్న పేద విద్యార్థి పేద ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిరుద్యోగులు, వాళ్ళు తమ కుటుంబ పోషణను పోషించుకోవడానికి నానా అవస్థలు పడుతున్నారు. అలాంటి విషయాలలో మాకు గత ప్రభుత్వం యొక్క తప్పిదాలను గుర్తించుకోవడమే కాదు, వాళ్ళు చేసిన పొరపాట్లు చాలా ఉన్నవి. ఎల్ఆర్ఎస్ అనే విషయాన్ని తీసుకొచ్చి వాళ్ళు మమ్మల్ని నట్టేట ముంచినట్లు అయిపోయింది. వాళ్ళు చేసిన ఈ యొక్క జీవో వల్ల ఎన్నో కుటుంబాలు నాశనమైనాయి. అసలే నిరుద్యోగులు, అందులో ఏజెంట్గా బతికేవాళ్ళు. ఈ యొక్క ఎల్ఆర్ఎస్ ప్రభు ఎల్ఆర్ఎస్ తీసుకురావడానికి ముఖ్య ఉద్దేశం ఆ ప్రభుత్వం యొక్క చాలామంది విజ్ఞులు చెప్పిన మాట ఏమిటంటే, రాబోయే కాలంలో మేమే అధికారంలోకి వస్తాం, వస్తే మేమే గవర్నమెంటే ఎంప్లాయ్ చేస్తుంది ఇది ఏది రియల్ ఎస్టేట్ బిజినెస్. ఈ మధ్యతరగతిలో ఎవరైతే ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు చేయకుండా మా మా పొట్ట కొట్టడానికి వీళ్ళు చేసిన ప్రయత్నం అది. ఏ విధంగా అయితే రెవెన్యూలో విఆర్ఓలను తీసేసి పక్కకు పెట్టినారో ఈ విధాన్ని మా ఎల్ఆర్ఎస్ని కూడా ఆ విధంగా చేయాలనుకున్నారు. అయితే మనం అందరం సంఘటితమైనాం. ఈరోజు ఒక్కటిగా ఏర్పడడానికి కారణం ఏమిటంటే మాలో ఉన్న ఆక్రోశం, ఆవేదన ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జేఏసీలో ముఖ్య ఉద్దేశాలు మావి, ముందుగా గ్రామ పంచాయతీ లేఅవుట్లను వాళ్ళు పునరుద్ధరించాలి. ఇంతకుముందు జరిగిన గ్రామ పంచాయతీ ఏవైతే లేఅవుట్లు ఉన్నావో అవి అక్రమం అని ప్రతి ఒక్కరి దగ్గర పైసలు వసూలు చేసుకున్నారు, వెయ్యి వెయ్యి రూపాయలు.
దానికి ఇంతవరకు పరిష్కారం జరగలే. మరి గత ప్రభుత్వం తప్పిదం చేసింది, మళ్ళీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వమైనా సక్రమంగా స్పందించి మాకు న్యాయం చేయాలని ఒక మొదటి డిమాండ్. రెండవది.